Hi founders, good morning. మరి ఆన్ ప్యాసివ్ ప్రస్తుత లేటెస్ట్ అప్డేట్స్ గురించి జస్వంత్ జేసీ సార్ చెప్పిన కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుందాం వీడియోలో. ఫౌండర్స్, మీకు లభించిన అవకాశం చిక్కుడు గింజ లాంటిదని, అదేవిధంగా జెస్సీ సార్కు గుర్మాన్ సారు మరి ఫౌండర్షిప్ అప్లైనర్గా ఉండినందుకు గర్వపడుతున్నానని చెప్పడం జరిగింది. అదేవిధంగా సిస్టమ్ను మార్చినప్పుడు ఖచ్చితంగా నిజమైనది ఒకసారి మీరు అర్థం చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇది నాకు విలువైనది, కానీ అది సానుకూలంగా ఉన్నప్పుడు ప్రతి చోట ఎటువంటి సందేహం ఉండదు అని చెప్తా ఉన్నాడు. ఏదైనా పాజిటివ్ లేదా నెగిటివ్ అన్నీ నేను ఇంకా ఏదో చూపించవలసి ఉంది అంటే ఇది ఖచ్చితంగా పాజిటివా లేదా నెగిటివ్ అనేది అర్థం కావాల్సి ఉందని చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత క్రిప్టోలో రెండు విషయాలు ఉన్నాయి. అది పాజిటివ్గా వచ్చిన తర్వాత సరే 100% పాజిటివ్ వచ్చింది. అదేవిధంగా మన కంపెనీ 100% IT company మరియు MLM కాదు అని చెప్తా ఉన్నాడు. తర్వాత రెండవ పాజిటివ్ ఏంటంటే భారతదేశంలో దీనికి బలమైన ఫాలోయింగ్ ఉందని నేను చూశాను అని చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మనకు పూర్తి వీడియో ఉంది, 2 నిమిషాలు. ఇందులో పూర్తి మొత్తం ఫ్లోర్లోని వ్యక్తులు మరి పని చేస్తున్నారని మీరు చూడవచ్చు అని చెప్తా ఉన్నాడు. మనకి ఇప్పటికే ఎల్సీ సభ్యులు ఉన్నారు, మరి ఆ ఫోటోగ్రాఫ్ కూడా ఉంది. మనకు ఎవరైనా కావాలి, ఎవరైనా ఇన్స్టాల్ చేయబడినప్పటికీ మీరు లోపల ఉన్నవన్నీ చూడవచ్చు అని చెప్తా ఉన్నారు. ఒకవేళ అదేగిన జరిగితే మళ్ళీ ఎవరైతే కంపెనీపై నెగిటివ్ అన్నారో వాళ్ళు మళ్ళీ మారి వాళ్ళే శభాష్ అని చెప్పడం జరుగుతూ ఉంది అని చెప్తా ఉన్నారు. ఇంకా మనల్ని దశల వారీగా తీసుకెళ్లే విమర్శకులు నిర్మించబడుతున్నాయి, సందేహం లేదు, ఇది వారి పని మరియు వారు అక్కడే ఉంటారు. విషయాల గురించి చింతించకండి, don't go, కానీ అథ్లెటిక్ అనుకోకండి. తర్వాత ఇప్పటికే కంపెనీ చాలా తయారు చేసింది, ఈరోజు వరకు ఇంకా తయారు చేస్తూనే ఉంది. 100% ఖచ్చితంగా సాఫ్ట్ లాంచ్కు చేరుకుంది అని క్లియర్గా చూడండి. ఇది మనకు మంచి పాయింట్ అన్నమాట. 100% ఖచ్చితంగా సాఫ్ట్ లాంచ్కు చేరుకుంది. మేము మీ ఇళ్లలో 100% ఉండాలని కోరుకుంటున్నాము. ఆనందం వస్తుంది. ఈ శబ్దం ఏమిటి, ఆపలేరు. కాబట్టి మిత్రులారా, నాకు సానుకూలంగా మాత్రమే ఇవ్వండి. సమయంలో అది ఒక మంచి IT కంపెనీగా మారుతుంది. నేను MLM పరిశ్రమను గౌరవిస్తాను. ఇక్కడ మళ్ళీ నేను అక్కడ నుండి ప్రారంభిస్తాను. వ్యక్తులు లేదా బస్సులో ఉన్న మీరందరూ, కుటుంబంలో వ్యక్తులందరూ ప్రస్తుతం ఉన్నారు, వ్యవస్థాపకులు వచ్చారు మరియు నేను 100% పంచుకున్నాను.
వ్యక్తులు ఎక్కువగా 70-80% MLM పరిశ్రమ నుంచి వచ్చిన వారు. మరి ఉత్తమమైనది మరియు ఒక సానుకూలమైనది మాత్రమే. వైఖరి ఏ సానుకూల ఆలోచనతో ఉంటుంది. మరియు ఈరోజు ఈ ప్లాట్ఫామ్తో మాతో ఉంది. రోజు మనం భుజం భుజం పంచుకుంటున్నాము. ఆధారంగా ఈ స్థాయికి చేరుకున్నారు. మిత్రులారా, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఇది పరిశ్రమ, ఈ MLM అది పరిశ్రమగా ఉంది. దాని కారణంగా మనం ఈరోజు ఉన్నాము. మరి మనందరం ఈ సెషన్లో ఉన్నాము. నేను ఏమీ కాదని నాకు నేను చెప్పాలనుకుంటున్నాను. మరి ఇదే పరిశ్రమ నాకు కలలు కనడం నేర్పింది. ప్రతి చిన్న వ్యక్తికి కలలు పెద్దగా ఎదగలేని వారు కనడం నేర్పించారు. ఆ కలలను జీవించడం నేర్పించారు. ఇది 100 వద్ద కాదు, 110 వద్ద ఉన్న పరిశ్రమ. అంటే 100% కన్నా ఎక్కువ అని చెప్తా ఉన్నాడు. మీ అందరినీ ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చారు. కంపెనీ ఇక్కడే ఉన్నప్పటికీ ఇది ప్రొఫెషనల్ IT కొనుగోలు చేసే వారికి పరిశ్రమ నుండి చాలా బాగుంది. కానీ మెదడు మనకన్నా చాలా పెద్దగా ఉంటుంది. ఇది మెంబర్ అని చిన్న ఆలోచన మాత్రమే. కానీ ప్రియమైన స్నేహితురాలు, ఇదే ప్రస్తుతం కోవిడ్ గొడవలో ఉన్న పరిశ్రమ సమయంలో రౌండ్ ప్రారంభమైంది, ఇంకా కొనసాగుతుంది. కార్పొరేట్ వ్యక్తులు కూడా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. ఇల్లు లేదా అందరూ పరిశ్రమ కూడా గౌరవాన్ని ఇష్టపడదు. మరి అట్లాస్ట్ వారికి అవగాహన కల్పించారు. వాస్తవానికి ఈ పరిశ్రమని నేను అర్థం చేసుకున్నాను. మరి మీరు ఈ పరిశ్రమలకు రాకపోతే నెమ్మదిగా ఇక్కడ నుండి ఉనికిని కోల్పోతారు. నేను మీకు నమస్కరిస్తున్నాను. సెషన్కి హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. వ్యవస్థాపకులు సోదరుల్లో చాలామంది ముగింపు, అదేవిధంగా వారు మనలాగే మంచివారుగా మారారు. వ్యవస్థాపకులుగా మారిన వారందరికీ నా హృదయం దిగున శుభాకాంక్షలు. అదేవిధంగా సెషన్ ఖచ్చితంగా 100% మీది కాదు, జీవితం మారబోతోంది. మీరు మారతారు, మీరు వినాలి, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. మీరు ఒక చిన్న లైన్పై క్లిక్ చేసి అర్థం చేసుకున్నారు. మరి చెల్లింపుదారు ఎందుకు నిష్క్రియంగా ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎలా వస్తుంది, అన్ని విషయాలు మరి తెలుస్తాయి. ధన్యవాదాలు సార్. గొప్ప నాయకుడు జస్వంత్ సింగ్ జేసీ సార్ అని అద్భుతమైన ప్రసంగం చేశారని మరి ఇతరుల సోదరులు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈరోజు ఫండర్స్ అందరికీ చెప్పాలని చెప్పారు. కంపెనీలో ఏమి ఉంది అని కూడా అడుగుతుంది. ప్రజలకు డబ్బు ఇచ్చే ఈ కంపెనీ ఏమిటి, ప్రజలను మోసం చేయడం లాంటివి ఎన్నో MLM వస్తున్నాయి. కానీ ఇదొక్కటే ప్రజలకు మేలు కోరి వచ్చే కంపెనీ.
కాబట్టి నవీకరణ తర్వాత ఇక్కడ ప్రభుత్వం, అదేవిధంగా ఆఫీస్ లోపల చేసే పని, IT team works, technical team works విషయాలన్నీ చూపించబడ్డాయి, మరి చెప్పబడుతున్నాయి. హెడ్ ఒక పని చేయబోతున్నాడు, అది జరుగుతోంది. ఆఫీసులో మిత్రులారా, మీరందరూ చాలా ఫౌండర్స్, అదృష్టవశాత్తు మీరు ఈ భావనను కనుగొన్నారు. మరి జాసం సింగ్ జెసి సార్ చెప్పినట్లు వ్యవస్థాపకులు ఈ అవకాశాన్ని పొందడం అదృష్టవంతులు. అది దాదాపు 100% 110% నిజం. కంపెనీ చాలా వాస్తవమైనది, ఇందులో ఎటువంటి సందేహం లేదు సార్. కంపెనీకి ఆదాయాన్ని ఎలా తీసుకురావాలో మరో విషయం చెప్పబడుతోంది. మనస్సు ఇవ్వబోతుంది, అది ఎంత శక్తివంతమైందో చూడండి. మిస్టర్ యాస్ సార్ ఇక్కడ కమిషన్ను రూపొందించారు. డబ్బును సేకరించడం అంటే మొత్తం వరల్డ్ నుండి కమిషన్ జనరేషన్ చేసే ప్రతి ఒక్కరూ దాన్ని పొందుతారు. ఇక్కడ కస్టమర్లు ఉన్నారు, వారు కోరుకున్నది కూడా పొందుతారు. డబ్బు సంపాదించిన తర్వాత మాత్రమే వస్తాడు, అతను చాలా సంపాదిస్తాడు. ఇక్కడ కంపెనీ చాలా పెద్ద స్థాయిలో ఉంది. మీకు పనిచేసే ఆలోచన వైఖరి మాత్రమే అవసరం. అందరి కోసం ఆలోచించండి. ప్రతికూల ఆలోచనలో నిమగ్నమైతే మీ మనసు చాలా త్వరగా క్షీణిస్తుంది. ఎప్పుడైనా సానుకూల మనస్సు కలిగి ఉండండి. అదేవిధంగా కంపెనీ భోజనం కోసం సిద్ధం చేస్తుంది. మరి మృదువైన భోజనం ఉంటుంది. అది ఎలాంటి భోజనం అవుతుంది అనేది మీరు తొందరలో చూస్తారు. మీ పని అంతా వదిలి ఈ వీడియో చూడండి. అద్భుతమైన ఈ మాటలన్నీ తప్పక వినండి. కాబట్టి జెస్సీ సార్ మీకు ఈ మాటలు అందరికీ నచ్చుతాయని మరి కోరుకుంటూ వీడియోను మాతో భాగస్వామ్యం చేస్తున్నానని, మరి మనకు కావాల్సిన ధైర్యమైన మాటలన్నీ చెప్పడం ఎల్సీ లీడర్లు నిజంగా మనకైతే కొంచెం సంతోషం. కాబట్టి మనకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ తొందరగా జరిగి అందరూ సంతోషంగా ఉంటారని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను friends. Okay, all the best. Jai Onpassive, Jai Asif sir.